ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల యాభై ఏడవ నామం, నాలుగక్షరాల నామం కాలహంత్రి. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కాలహంత్రి నమః అని చెప్పుకోవాలి. కాలహంత్రి అంటే కాలాన్ని నశింపజేసేది అనేటువంటిది స్థూలార్థం. సృష్టిలో ఎవరైనా సరే కాలబద్ధులే. బ్రహ్మగారైనా అంతే, ఎవరి కాలం వారికే ఉంటుంది. బ్రహ్మగారి కూడా కొన్ని యుగాలని కొన్ని మన్వంతరాలని కాలం ఉంటుంది, అంతవరకే అయింది కూడా. ఆయన కూడా కాలబద్ధుడే. కాలోహి దురతిక్రమ అనే మాట శ్రీమద్ రామాయణంలో ఉంది. కాలాన్ని ఎవ్వరూ దాటలేరు. కాలహంత్రి నామం కూడా మనం వివేచన చేసుకోవాలంటే అర్థం చేసుకోవాలి. సీతమ్మ వారి కష్టం చూడంగానే అంతటి హనుమస్వామి కూడా చెట్టు మీద కూర్చొని యది సీతాపి దుఃఖార్త కాలోహి దురతక్రమ అంటాడు. అంటే సీతమ్మకి కూడా దుఃఖం వచ్చిందంటే కాలాన్ని దాటేవాళ్ళు ఎవరిక? సీతమ్మకి దుఃఖం రాకూడదా అంటే రాకూడదు. ఎందుకంటే సర్వజగద్రక్షకుడైనటువంటి నారాయణ స్మూర్తి శ్రీరామచంద్రమూర్తిగా ఆవిడ పక్కన నుంచున్నాడు. జగజ్జేత అయినటువంటి ఎవరినైనా అటువంటి ఎదిరించేటువంటి మరిది లక్ష్మణుడు మరో పక్కన ఉన్నాడు. ఇద్దరు ఉండంగా కూడా సీతమ్మకు దుఃఖం వచ్చింది అంటే ఎన్ని రక్షణ శక్తులున్నా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కాలాన్ని దాటడం కష్టం. అలాంటి కష్టమైన కాలాన్ని కూడా దాటించగలిగే శక్తి అమ్మ కాలహంత్రి. ప్రతి వారికి ఒక దుష్కాలం ఉంటుంది, అంటే కష్టకాలం ఉంటుంది. అప్పటి వరకు వెలిగిపోతాడు, అసలు నన్ను మించినోడు లేడంటాడు, నేనే అంతా అంటాడు, మొత్తం వాడి నిర్వాకమే అనుకుంటాడు. దెబ్బ తినంగానే ఏం చేస్తాం, కాలం బాగాలేదండి, అమ్మ ఇలా చేసింది, అయ్య ఇలా చేశాడు, దేవుడు ఇలా మనల్ని మంచిగా చూడలేదు. బాగున్నంతసేపు వీడి పేరు చెప్పుకుంటాడు, బాగలేకపోగానే దేవుడి పేరు చెప్తాడు. లలితా సహస్రంలో జ్యోతిష్యపరమైనటువంటి నామాలు చాలా ఉన్నాయి. కాలదోషం పట్టిందనే మాట మనం వింటూ ఉంటాం. కానీ నమ్మిన వారిని అమ్మ గట్టిగా అమ్మే మనల్ని చేస్తుందని నమ్మిన వారిని అమ్మవారిని ఆశ్రయిస్తే అసలు అలాంటి కాలదోషాలు లేకుండా మనకి చేస్తుంది. దుష్కాలాలను తొలగిస్తుంది, అంటే కష్టకాలాన్ని తీసి పక్కన పడేస్తుంది. మనపై కష్టకాల ప్రభావం ఎంతవరకు ఉంటుందంటే అమ్మవారి పాదాలు మనం గట్టిగా నమ్మి పట్టుకునేంతవరకు మాత్రమే. ఎప్పుడైతే అమ్మవారిని నమ్మి మనం గట్టిగా అమ్మ పాదాలు పట్టుకుంటామో ఆ కష్టాలు పక్కకి వెళ్ళిపోతాయి. ఏ గ్రహాలు, ఏ జాతకాలు ఎటువంటివి కూడా మన దరిదాపులకు కూడా రావు. అమ్మ కడిగంటి చూపుతో శాసిస్తుంది. దేన్నైనా సరే అమ్మ ఆవిడ ఆధీనంలోనే ఉంచుతుంది. కాలం కూడా అమ్మ ఆధీనం. ఒకవేళ బలీయమైన ప్రారంభంతో కనుక ఏదైనా వచ్చినా అది వాడి చిత్తానికి అది సోకదు.
అంటే వాడికి అది పట్టదు. గుండు గొడ్డలి దెబ్బ పడాల్సిన చోట గుండు సుత్తు అమ్మ పక్కకు తప్పించేస్తుంది. శివ శివ పశ్యంతి సమం శ్రీకామాక్షి కటాక్షిత పురుషాః విపిన భువనమమిత్రం మిత్రం లోష్టంచ యవతీ బింబోష్టం అంటాడు మహాకవి. అలాగే పవి పుష్పంబగు అగ్ని మంచగు నకూపారంబగు భూమి స్థలం భవు శత్రుండతి మిత్రుండౌ విషము దివ్యాహారమౌ వెన్నంగ నవనీమండలలోపన్ శివ శివాప్తేభ్యే భూషణోల్లాసికిన్ శివా నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. గ్రహదోషాలు దుర్నిమిత్తాలు నీ కల్ నీ నామం చెప్పుకుంటే అవన్నీ కూడా పోతాయి నాయన. మమ్మల్ని ఏదైనా సరే మిత్రుడు శత్రువుగా ఉన్నవాడు మిత్రుడు అయిపోతాడు. అలాగే ముళ్ళన్నీ కూడా పూలైపోతాయి, అగ్ని కూడా మంచులాగా తేలుతుంది, శత్రువు మిత్రుడవుతాడు, దివ్ విషం దివ్యాహారం అయిపోతుంది. శ్రీకాళహస్తీశ్వర నన్ను కావరా అని చెప్పి అంటాడు ధూర్జటి మహాకవి. గ్రహదోషాలు కానీ కాలాలు కానీ ఇవన్నీ అమ్మ పాదాలు ఆశ్రయించని వాళ్ళకే ఉంటాయి. అంటే ఆశ్రయించిన వాళ్ళకి అమ్మ కాలహంత్రి, కాలాన్ని తీసి పక్కన మారేస్తుంది. కాలుడు అంటే మృత్యువు, కాలహంత్రి అంటే మృత్యునాశిని. ఇది ప్రధానమైన రెండో అర్థం. ఈ రెండు అర్థాలు తీసుకోవాలి. ఆ తల్లి మృత్యునాశిని. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యవతి వై యమహ అని మార్కండేయుడు గట్టిగా ప్రార్థిస్తే, శివలింగాన్ని గట్టిగా పట్టుకుంటే శివలింగంలో నుంచి శివుడు ఉద్భవించి ఆయన చేసిన మొట్టమొదటి పని ఏంట్రా అంటే కుడి చేత్తో మార్కండేయుని దగ్గరికి తీసుకున్నాడు, ఎడం చేత్తో కాలాన్ని తన్నాడు. అంటే కాలుడు యముణ్ణి ఒక తను తన్నాడు. కుడి చేత్తో శివుడి దగ్గర తీసుకున్నాడంటే శివస్వరూపం కుడి చేత్తో దగ్గరికి తీసుకుంటే అమ్మ అర్ధనారీశ్వర స్వరూపంలో ఎడమకాలెత్తి ఒక్క తను తన్నింది కాలుణ్ణి. అంటే శివ భక్తులుగా మనం ఉండగలిగితే అమ్మ ఆశ్రయానికి మనం వచ్చేసినట్టే. చంద్రశేఖర భక్తార్తి భంజనాయే నమః అని చెప్పి అమ్మవారికి లలితా స్తోత్రంలో ఒక నామం ఉంది. చంద్రశేఖరుడు భక్తులని కాపు కాసుకోవటానికి అర్ధనారీశ్వర స్వరూపంలో అమ్మ ఆవిడ స్వ మొత్తం అంతా కూడా మనకి కాపు కాస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు నటరాజుగా ఎడమ పాదం ఎత్తి ఆ పాదాన్ని ఆశ్రయిస్తే నేను అభయం ఇస్తానని చెప్తాడు. కుడి చేతిని అభయంగా చూపిస్తూ ఉంటాడు. ఎత్తిందా ఎడమ పాదం, అభయం ఇస్తున్నదా కుడి చెయ్యి. అంటే అమ్మవారి పాదాన్ని పట్టుకుంటే అయ్యవారు మనల్ని కాపాడతారు. ఇద్దరూ ఒకటే. కాలహంత్రి అంటే మృత్యునాశిని అని ఒక అర్థం చెప్పుకున్నాం. కాలహంత్రి అంటే మోక్షదాయిని అని కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. మనం ఎంతవరకు కాలబద్ధులమో అంతవరకు పాశబద్ధులమే. కాలబద్ధుడు జీవుడైతే కాలానికి అతీతుడైనటువంటి వాడు ఈశ్వరుడు. పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంటే చీమ మొదలుకొని బ్రహ్మగారి వరకు కూడా అన్ని లోకాల వారు కాలబద్ధులే. జనన మరణ రూపమైనటువంటి సంసారమే కాలం. కాలహంత్రి అంటే సంసారనాశిని, మోక్షదాయిని, సంసార బంధాన్ని తొలగించేటువంటి తల్లి.
కాత్యాయనికి మరొక పేరు మనం చెప్పుకున్నాం, కతి అయనాని కేచన మార్గ అంటే కతి అయినాని ఇది కాత్యాయని. కాత్యాయని కాలస్వరూపిణి. ఈ కాల రూపంలో ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏది ఎలా ఇవ్వాలో అనేది ఆవిడ నిర్ణయించుకుంటుంది. ఆ నిర్ణయాన్ని అనుసరించే దేవతలందరూ పనిచేస్తూ ఉంటారు. కాలరూపిణిగా జగత్తునంతటినీ అమ్మ నియంత్రిస్తుంది. లెక్క పెడితే ఎన్నో అయినాలు, ప్రతి అయనాని అయనాలు అంటే ఉత్తరాయణం దక్షిణాయనంతో కూడిన ఒక సంవత్సరం. అట్లాగే ఎన్నెన్ని సంవత్సరాలు ఎన్నెన్ని కాలాలు ఈ అనంత కాలస్వరూపిణి ammavaaru. అలాంటి కాలస్వరూపిణి అయినటువంటి అమ్మవారి పాదాలు ఆశ్రయిస్తే ఈ కాలం మీద మనకు వచ్చేటువంటి దుష్కర్మలన్నీ తొలగిపోతాయి. అమ్మ కాలహంత్రి. ఇలా కాలాతీతురాలైనటువంటి తల్లి కాలాన్ని తా ఆవిడ నియంత్రిస్తూనే ఉంటుంది. ఆవిడ్ని ఆశ్రయించిన వారిని కాలం నుంచి బయటపెట్టేస్తుంది. కాత్యాయని తర్వాత కాలహంత్రి అనే మాట చెప్పడంలో ఇదే విశేషం. ఈ నామాలతో మనం కనుక జపాలు చేసుకుంటే జాతకంలో ఉండేటువంటి దుర్దశలు పోగొట్టడమే కాకుండా అపమృత్యువులు కాలమృత్యువులను కూడా పోగొట్టగలిగేటువంటి శక్తి ఉంది. ఈ కాత్యాయని అమ్మవారిని ఎవరు సేవిస్తారో వాళ్ళు ఈ కాలహంత్రి కాలంతో వచ్చేటువంటి దుష్కర్మలన్నీ తొలగించుకొని సుఖంగా ఉంటారు. ఓం ఐం హ్రీం శ్రీం కాలహంత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.